నమస్తే, welcome to metro Udayam news. ఇండ్ల నిర్మాణాల కోసం వినియోగించే సెంట్రింగ్ బాక్స్ల అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిద్దిపేట జిల్లా గౌరారం పోలీసులు గురువారం అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏసీపీ బాలాజీ మాట్లాడుతూ వర్గల్ కమాన్ వద్ద తనిఖీలు చేస్తుండగా గౌరారం వైపు వస్తున్న అశోక్ లేలాండ్ వాహనంలోని ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోతుండగా పట్టుకున్నామని, వారిని విచారించగా ఇండ్ల నిర్మాణాల వద్ద ఉన్న సెంట్రింగ్ బాక్సులు, ఇనుప పైపులను దొంగతనాలు చేశామని, మెదక్లో 4 చోట్ల, సిద్దిపేటలో 7 చోట్ల దొంగతనాలకు పాల్పడుతున్నట్లు నిందితులు చెప్పడం జరిగిందని అన్నారు. సెంట్రింగ్ బాక్సులు, ఇనుప పైపులను సిద్దిపేట జిల్లాలో 7 చోట్ల, మెదక్ జిల్లాలో 11 చోట్ల చోరీకి పాల్పడ్డారని, చోరీకి పాల్పడ్డ వ్యక్తులు నల్గొండ ప్రాంతానికి చెందిన వ్యక్తులుగా గుర్తించామని, వీరితో పాటు మరో 17 మంది ఉన్నట్లు విచారణలో తేలిందని తెలిపారు.
గౌరారం పోలీస్ స్టేషన్ పరిధిలో వర్గల్ కమాన్ వద్ద మా సిఐ గజ్వేల్ రూరల్ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గౌరారము వారి సిబ్బంది వాహన తనిఖీ నిర్వహిస్తుండగా ఈరోజు ఒక అశోక్ లేలాండ్ వాహనము తారసపడగా అట్టి వాహనాన్ని చెక్ చేయగా అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు పోలీసు వారిని చూసి పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని విచారించగా వాళ్ళు ఈ యొక్క జిల్లాలో, మన జిల్లాలో సిద్దిపేట జిల్లాలో ఒక 7 ప్రదేశాల్లో వాళ్ళు ఈ యొక్క సెంట్రింగ్ బాక్సుల యొక్క దొంగతనాలు చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లాలో 11 చోట్ల ఈ యొక్క సెంట్రింగ్ బాక్సులు దొంగతనాలు చేయడం జరిగింది. తర్వాత మెదక్ జిల్లా 4 చోట్ల, సిద్దిపేట జిల్లాలో 7 చోట్ల ఈ యొక్క సెంట్రింగ్ బాక్సుల లక్ష్యంగా పెట్టుకుని ఈ వాహన ఏదైతే మన భవన నిర్మాణాలు ఎక్కడైతే చేపడుతున్నారో అట్టి యొక్క ప్రదేశాన్ని వాళ్ళు రక్కీ చేస్తూ అట్టి యొక్క ప్రదేశాన్ని వాళ్ళు గుర్తించి ముందు రోజు వాళ్ళు రక్కీ చేయడము, తర్వాత రోజు ఎక్కడైతే ఈ సెంట్రింగ్ బాక్సులు పెట్టబడి ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క ఈ టాటా ఏసీ సంబంధించినటువంటి అశోక్ లేలాండ్ వెహికల్ తీసుకొచ్చి అందులో ఫస్ట్ టైం 11 మంది ఈ యొక్క దొంగతనాలకు పాల్పడడం జరిగింది. అదేవిధంగా 2 గ్యాంగులు విడిపోయి చిట్యాల అని చెప్పేసి నల్గొండ జిల్లా చిట్యాల ఏరియాలో కూడా ఈ యొక్క ఈ సెంట్రింగ్ బాక్సుల యొక్క దొంగతనాలు పాల్పడగా అక్కడ కూడా కొంతమంది వాళ్ళు అరెస్ట్ అయినారు. ఇంకా మొత్తం ఈ యొక్క గ్యాంగ్లో మొత్తం 19 మంది ఈ యొక్క నేరానికి పాల్పడినారు. కాబట్టి ప్రస్తుతం మనకు ఈ మూడావత్ హరి 28 సంవత్సరాలు, ఇతని పడమటి తండా, నేరేడుగొమ్మ మండలం, నల్గొండ జిల్లా. మరియు జరుపుల రామ్లాల్, అతను వయసు 33 ఇయర్స్, ఇతని మల్లెపల్లి దేవరకొండ ఏరియా, గాజీనగర్ దేవరకొండ ఏరియా. వీరితో పాటు ఇంకో 17 మంది పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకుంటాము. గౌరవనీయ ఎస్పీ గారు ప్రత్యేకంగా బృందాలు ఏర్పాటు చేయమని చెప్పేసి ఆదేశించినారు. వారి ఆదేశానుసారం ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటామని చెప్పి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈరోజు ఈ యొక్క వాహన తనిఖీలో ఈ యొక్క వాహనం ఏదైతే ఉందో అశోక్ లేలాండ్ వాహనంతో పాటు వాళ్ళ వద్ద ఒక 2 సెల్ ఫోన్ కూడా స్వాధీనం చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయం 10:30కు వాళ్ళని అరెస్ట్ చేసేసి గౌరవనీయ న్యాయస్థానం ముందు హాజరుపరచబోతున్నాము. అయితే ఈ వాహన ఏదైతే దొంగలు ఏదైతున్నాయో వీళ్ళు ముఖ్యంగా ఈ భవన నిర్మాణం చేపట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్స్ లక్ష్యం చేసుకుని ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ భవన నిర్మాణ కార్మికులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క నేరాలు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పట్టుకుంటామని ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క వాహన దొంగలు ఎవరైతే దొంగలు ఉన్నారో వీళ్ళందరూ కూడా అంతర్జిల్లా దొంగలు. అంతర్జిల్లా దొంగలు అంటే 2, 3, 4, 5 జిల్లాల్లో వీళ్ళు ఇటువంటి దొంగతనాలు పాల్పడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. వీళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో వాళ్ళని తొక్కేస్తామని చెప్పి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఈ రోజు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము. మిగతా వాళ్ళు కూడా ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టి వాళ్ళని త్వరలో పట్టుకుంటామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.